ఇప్పటికే వాలంటీర్ వ్యవస్థనైతే కంప్లీట్గా క్లోజ్ చేసేశారు. తాజాగా అసెంబ్లీ సాక్షిగా కూడా మంత్రి తేల్చి చెప్పేశారు, అసలు వాలంటీర్ వ్యవస్థ అనేదే లేదు, దాన్ని గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెన్యువల్ చేయలేదు, రెన్యువల్ చేయలేని వ్యవస్థని మేము ఎలా కంటిన్యూ చేస్తామనేది క్లారిటీ ఇచ్చారు. అంతేకాదు Lokesh గారు చెప్పిన మాటలు కూడా పూర్తిగా వైసీపీ కార్యకర్తలే వాలంటీర్లుగా పెడితే వాళ్ళని మేము ఎందుకు నెత్తిన పెట్టుకోవాలి అని తేల్చేశారు. ఎన్నికలకు ముందు మేము వస్తే వాలంటీర్లకు 10,000 ఇస్తాము, మేము వస్తే వాలంటీర్ వ్యవస్థకు మెరుగైన సేవలు అందిస్తాము, ఇవన్నీ కూడా హామీలన్నీ బుట్టదాఖలైపోయినాయి. ఇప్పుడు తాజాగా ఎలాగా వాలంటీర్ వ్యవస్థ లేదు కాబట్టి సచివాలయ ఉద్యోగులే నేరుగా ఇంటికి వెళ్ళి పింఛన్లు ఇస్తున్నారు. సచివాలయాలకు సంబంధించి ఇప్పటికే క్లస్టర్లుగా విభజించారు, రేషనలైజేషన్ చేశారు. వీటన్నిటితో పాటు ఇప్పుడు తాజాగా ఈ పింఛన్లు కూడా పూర్తిగా బ్యాంక్ అకౌంట్లో వేసే ఆలోచన చేస్తున్నారు. ఇప్పటికే దివ్యాంగ విద్యార్థులకు వారి ఖాతాల్లో నెక్స్ట్ వచ్చే నెల నుంచి 1వ తేదీ నుంచి పింఛన్లు వేస్తామని ప్రకటించిన నేపథ్యంలో మిగిలిన పింఛన్లు కూడా వితంతు పింఛన్లు, అలాగే వృద్ధాప్య పింఛన్లు, మిగిలిన పింఛన్స్ అన్నీ కూడా అంటే ఈ సామాజిక భద్రతా పింఛన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ నేరుగా బ్యాంక్ ఖాతాల్లో వేసే ఆలోచన చేస్తుందా రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఆ ప్రక్రియ మొదలైంది, ఇంకా పూర్తి కాలేదు. అందులో మొదటి దశలో భాగంగా దివ్యాంగ విద్యార్థులకు ఇప్పుడు బ్యాంక్ ఖాతాలో పింఛన్లు వేస్తున్నారు. భవిష్యత్తులో పూర్తిగా నిర్ణయం తీసుకుంటే ఇక పింఛన్ల కోసం ఎవరు ఇంటికి రావాల్సిన అవసరం లేదు, వీళ్ళెవరు సచివాలయాలకి లేదంటే పంచాయతీ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, నేరుగా బ్యాంక్ ఖాతాల్లో పడిపోతాయి. కానీ గతంలో దాన్ని ఎందుకు తొలగించారు అంటే, ఎందుకు ఈ ఫెసిలిటీ గతంలో కూడా ఎందుకు ఆపేశారంటే, ఎవరైనా పింఛన్ తీసుకునే వాళ్ళు ఒకవేళ మరణించినా వాళ్ళకి మాత్రం బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడిపోతూ ఉంటే ఆ ఖాతా వాళ్ళ పిల్లలు మనవాళ్ళు ఆపరేట్ చేస్తూ ఉంటే ఆ డబ్బులు వాళ్ళు తీసుకునేవారు. అది వాళ్ళకి తెలియట్లేదు, వాళ్ళు మరణించారు అనే సంగతి తెలియట్లేదు. ఈ నేపథ్యంలోనే అప్పుడు దాన్ని ఆ విధానాన్ని మార్చేశారు. ఇప్పుడు మళ్ళీ దీని మీద ఏమన్నా ఒక ప్రత్యేక నిఘా పెట్టాలి. అంటే అక్కడ ఆ గ్రామ సచివాలయాలకు బాధ్యత అప్పచెప్పడం, పంచాయతీకి బాధ్యత అప్పచెప్పడం, ఊళ్ళో ఎవరైనా మరణిస్తే కనుక వాళ్ళ పేరు మీద పింఛన్ పొందుతుంటే ఇమీడియట్గా వాళ్ళకి డెత్ సర్టిఫికెట్ ఇష్యూ చేసి వాళ్ళ పింఛన్ రద్దు చేయాలి, అది ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి, అలాగే అప్డేట్ చేయాలి. ఆ కార్యక్రమం ఏమైనా మొదలు పెడితే ఇది సజావుగా సాగుద్ది, లేదంటే మళ్ళీ కథ మొదటికి వస్తుంది. మరి ఏం చేస్తుందో చూద్దాం ప్రభుత్వం.